చరిత్రలో కొన్ని సత్యాలు సాక్ష్యం లేకపోయినా మనసును గందరగోళంలోకి నెట్టేస్తాయి. మనం చదివిన అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత హింసని విడిచి శాంతి మార్గమెంచుకున్న రాజు అని అందరికీ తెలుసు. కాని అతని మనసులోని మరో రహస్య అధ్యాయం ఇప్పటికీ బయటపడలేదు. కళింగ యుద్ధంలో వేల మందిని చంపిన తర్వాత జ్ఞానం కూడా ఒక అస్త్రమవుతుందని అశోకుడు గ్రహించాడు. సరైన చేతుల్లో ఉంటే అది ప్రపంచాన్ని కాపాడుతుంది. తప్పుడు చేతుల్లో పడితే ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. ఆ క్షణంలో అశోకుడు తీసుకున్న నిర్ణయం ప్రపంచానికి ప్రమాదకరమైన ఆ జ్ఞానం దాచిపెట్టాలి అని. అందుకే అతను తొమ్మిది మంది అసాధారణ ప్రతిభ కలిగిన పండితుల్ని ఎంపిక చేశాడు. వీరినే చరిత్రలో the nine unknown men అంటారు. ప్రతి ఒక్కరి వద్ద ఒక రహస్య గ్రంథం, ప్రతి గ్రంథంలో ఒక శక్తివంతమైన జ్ఞానం. కాని అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ పుస్తకాలు నిజంగా ఉన్నాయా, లేక ఇవన్నీ కేవలం లెజెండ్ మాత్రమేనా? ఈ తొమ్మిది మంది వారసులు ఇప్పటికీ మన మధ్యలో ఉన్నారా? Hi friends, welcome to The Vanishing Code, where history meets hidden truth. నేను మీ చందన్ రవితేజ్. ఇవాళ మనం వెదికేది అశోకుని రహస్య సమాజం వెనుక దాగిన అసలైన కోడ్.
క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఒకటి భారత చరిత్రలో అతి రక్తపాత యుద్ధాల్లో ఒకటి అయిన కళింగ యుద్ధం. భూమి మొత్తం మంటల్లో తగులుబడింది. సైనికుల కేకలు, పిల్లల రోదనలు, రక్తం వాసనతో నిండిన గాలి. అశోకుడు యుద్ధం గెలిచాడు. కాని ఆ విజయం అతనిలో ఒక భయంకరమైన నిశ్శబ్దాన్ని మిగిల్చింది. యుద్ధం ముగిసిన తర్వాత అశోకుడు యుద్ధభూమి చుట్టూ తిరిగాడు. అక్కడ వేలమంది చనిపోయిన శరీరాలు, కాలిపోయిన గుడిసెలు, ఒక చిన్న బాలిక తన చనిపోయిన తండ్రిని కౌగిలించుకుని ఏడుస్తున్న దృశ్యం చూసి అశోకుడు తన కత్తిని పడేసి, ఇది విజయం కాదు, ఇది పాపం అని చెప్పాడట. ఆ రోజు నుండి అశోకుడు మారిపోయాడు. అతనప్పట్నుండి ధర్మ అశోకుడయ్యాడు. కాని తన మనసులో ఒక ప్రశ్న మాత్రం మిగిలింది. ఈ మానవజాతి ఈ స్థాయిలో నాశనమవడానికి కారణమేమిటి? సమాధానం కోసం వెతికినప్పుడు అశోకుడు తెలుసుకున్న విషయం, దీనంతటికీ కారణం జ్ఞానం అని. ఇది దివ్యమైనదే, కాని అదే జ్ఞానం తప్పుడు చేతుల్లో పడితే ప్రపంచాన్ని కూల్చేస్తుంది. ఆయుధాలు, రసాయనశాస్త్రం, ప్రాణశక్తి మీద ప్రయోగాలు, మానవ చైతన్యాన్ని నియంత్రించే సూత్రాలు, ఇవన్నీ అప్పటికే ఉన్నాయని పాత పుస్తకాలలో చదివాడు. కాని అవి బయటపడితే ప్రపంచం మళ్లీ యుద్ధంలో పడిపోతుందని గ్రహించాడు. అందుకే అతను తీసుకున్న ఒక రహస్య నిర్ణయం. ఆ నిర్ణయం వెనుక ప్రపంచ చరిత్రలో అతి గొప్ప గూఢ సంఘం పుట్టింది. అదే the nine unknown men. తొమ్మిది మంది పండితులు, శాస్త్రజ్ఞులు, మాంత్రికులు. ప్రతి ఒక్కరికి ఒక శాస్త్రం అప్పగించాడు. ఉదాహరణకు ఒకరికి మానవ శరీర శక్తులు, మరొకరికి గురుత్వాకర్షణ సూత్రాలు, ఇంకొకరికి కమ్యూనికేషన్ టెలిపతి సూత్రాలు. ప్రతి గ్రంథం ఒక బుక్ ఆఫ్ ఫోర్బిడన్ నాలెడ్జ్. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రంథం అప్పగించి అశోకుడు వారితో ఇలా చెప్పాడు: ఈ గ్రంథాలు మానవాళిని రక్షించాలి, నాశనం చేయకూడదు అని. అప్పట్నుండి ఆ తొమ్మిది మంది అదృశ్యమయ్యారు. ఎక్కడున్నారో ఎవ్వరికీ తెలీదు. కాని ప్రతి వందేళ్లకొకసారి ఆ జ్ఞానం కొత్త తరానికి వారసత్వంగా ఇస్తారనే విశ్వాసం ఉంది. కాని ఇక్కడే ప్రతి ఒక్కరి మదిలో మెదిలే ప్రశ్న, ఈ తొమ్మిది మంది నిజంగా ఉన్నారా, లేక ఇది కేవలం ఒక లెజెండ్ మాత్రమేనా? ఇప్పుడు మనం The Nine Books of Forbidden Knowledge, ప్రతి గ్రంథంలో దాగిన శాస్త్రాలు ఏమిటో, అవి నిజంగానే మానవజాతి భవిష్యత్తును మార్చగలవా అనేది తెలుసుకుందాం.
The Nine Books of Forbidden Knowledge. అశోకుడు ఎంపిక చేసిన ఆ తొమ్మిది మంది ప్రపంచానికి చూపరాని రక్షకులు అని లెజెండ్ చెప్తోంది. ప్రతి ఒక్కరికి అతను అప్పగించాడు ఒక్కొక్క గుప్త గ్రంథం. అందులో మానవజాతి ఊహించలేని జ్ఞానం నిక్షిప్తమై ఉందట. ఈ గ్రంథాల గురించి పూర్తి వివరాలు ఎప్పుడూ బయటకు రాలేదు. కాని కొద్ది clues ancient texts, modern research and secret రిపోర్ట్స్లో తెలియజేసేదేంటంటే, ఆ క్లూస్ ప్రకారం ఆ తొమ్మిది గ్రంథాలు ఇలా ఉన్నాయంటారు. అందులో మొదటి గ్రంథం Physiology, the Science of Life and Death. మొదటి పుస్తకం మానవ శరీరాన్ని నియంత్రించే సూత్రాలు. ఈ గ్రంథంలో రిపోర్టెడ్లీ జీవితం అండ్ మరణం మధ్య ఉన్న సరిహద్దుని అర్థం చేసుకునే సూత్రాలు ఉన్నాయి అంటారు. ఏన్షెంట్ ఇండియాలో మృతులను తిరిగి ప్రాణం పోయగలరు అనే కథలు వినిపించాయి కదా. చాలామంది రీసెర్చర్స్ ఈ లెజెండ్ని ఇదే పుస్తకంతో కనెక్ట్ చేస్తారు. రెండో గ్రంథం మైక్రోబయాలజీ, the invisible life. ఈ పుస్తకం మైక్రోస్కోపిక్ ఆర్గానిజమ్స్ గురించి. ఇది అశోకుడి కాలంలోనే బ్యాక్టీరియా అండ్ వైరసెస్ గురించి తెలిసినట్లు సూచిస్తోంది. పాశ్చాత్య శాస్త్రంలో దీనిని ఎయిటీన్ హండ్రెడ్స్లో మాత్రమే గుర్తించిన కాన్సెప్ట్స్, కానీ అప్పటికే ఇండియాలో ఉండటమంటే ఇది నాలెడ్జ్ ప్రిజర్వేషన్ ప్రూఫ్ కావచ్చని కొందరంటారు. మూడవది ఆల్కమీ అండ్ ట్రాన్స్మ్యుటేషన్. మూడవ గ్రంథం మెటల్స్ని మార్చే శక్తి, అంటే ఆల్కమీ ఎంకు. ఈ పుస్తకం గోల్డ్ కన్వర్షన్, ఎనర్జెటిక్ ట్రాన్స్ఫర్మేషన్ వంటి విషయాలను కవర్ చేసిందట.
ఇండియాలో మర్కరీ ఎక్స్పెరిమెంట్స్, ఏన్షియంట్ టెంపుల్స్లో కనిపించిన ట్రేసెస్ ఉన్నాయి. ఇవన్నీ ఈ గ్రంథానికి సంబంధం ఉందనే థియరీస్ ఉన్నాయి. నాలుగోది, Communication, the Art of Influence. నాలుగవ పుస్తకం భాష మరియు మానవ చైతన్యం. ఈ గ్రంథం ద్వారా ancient monks telepathy, mind to mind communication సాధించారనే కథలు ఉన్నాయి. మోడర్న్ సైకాలజిస్ట్ న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని పిలుస్తున్న సూత్రాలకు ఇది రూట్ కావచ్చని కొందరు బిలీవ్ చేస్తారు. ఐదవది, గ్రావిటీ అండ్ మోషన్. ఐదవ పుస్తకం గురుత్వాకర్షణ మరియు ఫ్లైట్ గురించి. ఇందులో విమానశాస్త్ర లాంటి ఏన్షియంట్ ఫ్లైట్ మెకానిజమ్స్ ఉన్నాయంటారు. ఎయిటీన్ నైంటీ ఫైవ్లో శాస్త్రి అనే ఇండియన్ సైంటిస్ట్ ఒక మోడల్ విమానా డిజైన్ చేశాడు. అతను ఈ ఏన్షియంట్ టెక్స్ట్ నుంచే ఐడియాస్ తీసుకున్నాడని హిస్టారియన్స్ చెప్తున్నారు. ఆరవది, Cosmology, the Structure of the Universe. ఆరవ పుస్తకం Universe, stars, time and dimensions గురించిన జ్ఞానం. బ్రహ్మాండ కాన్సెప్ట్, మల్టిపుల్ యూనివర్సెస్ ఉన్నాయని చెప్పినది ఇదే రూట్ థియరీ అంటారు. మోడర్న్ క్వాంటమ్ ఫిజిక్స్ కూడా ఇవే ప్రిన్సిపల్స్ని ఇప్పుడు గుర్తిస్తోంది. Number seven, Light and Propulsion. ఏడవ పుస్తకం light as a weapon concept మీద. ఏన్షియంట్ టెంపుల్స్లో బర్న్ మార్క్స్, మిర్రర్స్ ఉపయోగించిన లైట్ కాన్సంట్రేషన్ టెక్నిక్స్, ఇవి solar based weapon system clues కావచ్చని కొందరు రీసెర్చర్స్ చెప్తున్నారు. Number eight, Sociology, the Laws of Society and Power. ఎనిమిదవ గ్రంథం మానవ సమాజాన్ని నియంత్రించే సూత్రాలు. మనిషి మీద ప్రభావం చూపే ఫియర్, ఫెయిత్, గ్రీడ్ వంటి ఎలిమెంట్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో ఇందులో ఉన్నాయంటారు. ఇదే జ్ఞానం మోడర్న్ పాలిటిక్స్, మాస్ సైకాలజీలో ప్రతిఫలించిందని కొందరు అనుకుంటారు. ఇక ఆఖరిది, తొమ్మిదవది, Prophecy, the Future of Humanity. ఈ చివరి గ్రంథం అత్యంత రహస్యమైనది. ఇందులో ప్రపంచ భవిష్యత్తు, వచ్చే యుగాల మార్పులు, civilizations rise and fall cycle గురించి ఉందంటారు. ప్రతి రెండు వేల ఐదు వందల సంవత్సరాలకొకసారి ఈ గ్రంథంలోని సూత్రాలు బయటపడతాయని చెప్తారు. ఆసక్తికరమైన విషయమేమిటంటే, అశోకుడి నుండి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల మూడు వందల సంవత్సరాలు పూర్తయ్యాయి. అంటే ఆ సూత్రాలు మళ్లీ బయటపడే సమయం దగ్గర్లో ఉందా? If this is true, these nine books are not just legends, but the blueprints of our entire civilization. కాని ఎవ్వరూ ఆ గ్రంథాలను చూడలేకపోయారు. అయితే ఒక అద్భుతమైన క్లూ మాత్రం బయటపడింది. బ్రిటిష్ కాలంలో ఒక ట్రావెలర్ టిబెట్లో ఒక మొనాస్టరీలో ఒక మిస్టీరియస్ మంక్ని కలిశాడట. ఆ మంక్ చెప్పిన మాట ఒక్కటే: "The guardians still exist, watching humanity from shadows." Who are the successors of the nine unknown men? వాళ్ళు ఇప్పటికీ బతికే ఉన్నారా? తెలుసుకుందాం.
The Nine Unknown Men legend Ashoka కాలంతోనే ముగియలేదు. అది అప్పట్నుండి ఇప్పటివరకు మానవ చరిత్రలో సైలెంట్గా సాగుతూనే ఉంది. ఎందుకంటే ప్రతి యుగంలో, ప్రతి సివిలైజేషనల్ క్రైసిస్లో ఎక్కడో అక్కడ ఒక మర్మమైన వ్యక్తి కనిపించాడు. అతను చెప్పిన మాటలు, చేసిన ఆవిష్కరణలు ఆ కాలానికి ముందున్నవే. Clue number one, the scientist who knew too much. Eighteen నైన్టీన్లో ఒక ఇండియన్ రీసెర్చర్ Jagadish Chandra Bose, ఆయన ప్లాంట్సుకు కూడా లైఫ్ ఎనర్జీ ఉందని ఎక్స్పెరిమెంటల్ ప్రూఫ్తో చూపించాడు. బ్రిటిష్ గవర్నమెంట్ ఆ రీసెర్చ్ను ఇనిషియల్లీ సప్రెస్ చేసింది, ఎందుకంటే అది యాక్సెప్టెడ్ సైన్స్కి మించి ఉంది. అప్పట్లో ఒక సీక్రెట్ నోట్ బయటపడింది, "He is guided by the ancient society of knowledge" అని. కాని ఎవరు ఆ సొసైటీ ఎవరో తెలుసుకోలేకపోయారు. అది నైన్ అన్నోన్ మెన్ గురించేనా? Clue number two, the Tibetan connection. Nineteen ట్వంటీస్లో Louis జకాలియట్ అనే ఫ్రెంచ్ ట్రావెలర్ టిబెట్లో ఒక మొనాస్ట్రీకి వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధ సన్యాసిని కలిసినప్పుడు అతను "We are the last protectors of Ashoka's knowledge" అని చెప్పాడట. జకాలియట్ ఆ తర్వాత యూరోప్ వెళ్లి లే నైన్ అన్కాగ్నూస్ అనే పుస్తకం రాశాడు. ఈ పుస్తకమే ప్రపంచానికి తొలిసారి the nine unknown men లెజెండ్ను పరిచయం చేసింది. Clue number three, modern government interest. Nineteen సిక్స్టీస్లో ఇండియాలో రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ప్రారంభమైన తర్వాత కొన్ని రిపోర్ట్స్ ఏమి చెప్తున్నాయంటే, సీక్రెట్ ఆర్కైవ్స్లో అశోకన్ టెక్స్ట్ లాంటి డాక్యుమెంట్స్ ఉన్నాయని. కాని ఎవ్వరూ వాటిని పబ్లిక్ చేయలేదు. టూ థౌజండ్ నైన్లో ఒక ఆర్టీఐ ఫైల్ చేశారు, "Do the nine unknown men exist?" అని. "Information classified for national security reasons" అని రిప్లై వచ్చింది. ఎందుకు క్లాసిఫైడ్? ఇది కేవలం పౌరాణిక లెజెండ్ అయితే దాచాల్సిన అవసరమేముంది? Clue number four, mysterious figures in science. Nikola Tesla, Albert Einstein, Ramanujan వీరి ఐడియాస్ అంత ఫ్యూచరిస్టిక్గా ఎందుకనిపించాయి? రామనుజన్ చెప్పిన ఈక్వేషన్స్, ఆయన చెప్పిన దాని ప్రకారం గాడెస్ నామగిరి నా డ్రీమ్స్లో చెప్తుంది అని. కాని కొందరు కాన్స్పిరసీ రీసెర్చర్స్ చెప్పిందేంటంటే, ఆయనకు హిడెన్ నాలెడ్జ్ సోర్స్ గైడెన్స్ ఇచ్చిందని. ఇది నిజంగా నైన్ అన్నోన్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చా? Clue number five, a message hidden in time. కొందరు నమ్మకం, ఈ సొసైటీ ఇప్పటికీ ఉంది, కానీ సాధారణ మనుషులుగా కాదు, సైంటిస్ట్స్, మంక్స్, స్పిరిచువల్ టీచర్స్లా డిస్గైజ్ అయ్యి అని హ్యుమానిటీని సటిల్గా గైడ్ చేస్తున్నారు. వాళ్ళ లక్ష్యం ఒకటే, to preserve knowledge until humanity is ready. ఇప్పుడు ఉత్పన్నమయ్యే ప్రశ్న, మనము సిద్ధమయ్యామా?
ఎందుకంటే ప్రపంచం మళ్లీ ఒక స్పిరిచువల్ అవేకనింగ్ దిశగా సాగుతోంది. ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్, కాన్షియస్నెస్ ఇవన్నీ ఇప్పుడు మళ్లీ మోడర్న్ సైన్స్లో రీసెర్చ్ అవుతున్నాయి. అంటే నైన్ అన్నోన్ మెన్ యొక్క సూత్రాలు తిరిగి వెలుగులోకి వస్తున్నాయా? ఎవరికీ తెలియదు. కాని ఒక మాట మాత్రం నిజం. చరిత్రలో కొన్ని రహస్యాలు బయట పెట్టకపోవడమే మన సివిలైజేషన్ని కాపాడింది. అశోకుడు చేసిన నిర్ణయం ఈరోజు కూడా మన భవిష్యత్తు మీద ప్రభావం చూపుతుందేమో. వాళ్ళు ఎప్పుడూ కనిపించరు, కాని మనం ఎప్పుడూ వారి ప్రభావంలోనే జీవిస్తున్నాం. ఇది కేవలం ఒక లెజెండ్ కాకపోవచ్చు, ఇది మన సివిలైజేషన్ యొక్క అన్సీన్ ప్రొటెక్షన్ సిస్టమ్ కావచ్చు. మీరేమనుకుంటున్నారు? నైన్ అన్నోన్ మెన్ నిజంగా ఉన్నారా? లేక ఇది కేవలం Ashoka's code for wisdom and restraint అనా? ఈ రహస్యాన్ని అర్థం చేసుకునే వరకు మనం ఇంకా the vanishing కోడ్లోనే ఉన్నాం. నేను చందన్ రవితేజ్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని రియల్ అన్సాల్వ్డ్ మిస్టరీస్ కోసం subscribe to The Vanishing Code.